హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పే ఈ చిట్కా పిల్లల నుండి ఆడపిల్లలు, మగపిల్లలు, ముసలోళ్ళు, ముతుకులు, కుర్రోళ్ళు, యువత గివత అందరికీ యూస్ఫుల్ అయ్యే మంచి చిట్కా అనమాట. అదేంటంటే ఎదుటి వాళ్ళతో మనం మాట్లాడేటప్పటికి చాలామందికి దుర్వాసన వస్తుంటుంది మాట్లాడేటప్పటికి. అలాంటి దుర్వాసన రాకుండా నోరు మంచి స్మెల్తో మంచి పరిమళంగా ఉండాలి అంటే నేను చెప్పే ఈ చిన్న చిట్కా పాటించండి. చాలా అంటే చాలా మంచి సువాసన వస్తాయి అనమాట. మీరు నమ్మరు కదా, చూపిస్తాను చూడండి. ఇదో ఇదేంటి తెలుసా? పుదీనా. ఈ పుదీనా ఆకులేని మీరు నాలుగు ఆకులు, ఎక్కువేటు కాదు, నాలుగు ఆకులు చాలు. ఇలాగా బాగా నవిలిసి మింగేయండి. మింగిన తర్వాత లోపలికి వెళ్ళిన పుదీనా కూడా దాని ఆరోగ్యాన్ని అది లోపల నుండి అది తెచ్చుకోగలదు. ఎందుకంటే దీనివల్ల వచ్చే ఉపయోగాలు అన్నోటి ఉన్నాయి. ఇంకంతేకాకుండా లోపల మీరు నవిలేరే, నవిలిన దానికి ప్రతిఫలంగా మీరు ఎవరితో మాట్లాడినా కూడా దుర్వాసన రాకుండా మంచి సువాసనగా వచ్చే పరిమళంగా మీ మాటలు అంత స్పష్టంగా ఉంటాయి అనమాట. ఇంకంతేకాకుండా అదేదో టూత్ పేస్ట్ యాడిచ్చినట్టు దగ్గరికి రా రావా అనేసి దగ్గరికి వచ్చి కౌగిలించుకుంటారే, అలాగనేసి పరిమళంగా వచ్చింది కదా అనేసి ఎవరు పడితే వాళ్ళు పట్టేయకంటారు నాయన. పట్టిన దానికి మీకు వీడియో చేసిన నాకు ఇద్దరు కలిసి చితకూడగలరు. ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకండి. ఆ యాడు గుర్తొస్తే చెప్పాను, అంటే సువాసన అంత బాగా వస్తుందని చెప్తున్నాను అనమాట. అందరూ ఆరోగ్యంగా ఉండడానికి నేను చేసే ప్రయత్నాన్ని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఇట్లు మీ Lokesh farmer. Jai Hind. Love you, love you my all friends.